సత్తెనపల్లి రోడ్లో ఉన్నటువంటి కత్వా చెరువు, వాగు ఇవి ఆక్రమణకు లోనై కట్టుబడులు జరుగుతున్న విషయం. ఆ ప్రాంతంలో ఈ స్థలం మాదేనని బోర్డులు పెట్టడం, దాని మీద ఆందోళన చేయటం, చివరికి ఆ బోర్డులు ఎత్తేయటం జరిగింది. మొన్నటి వరకు గుట్టు సప్పుడు కాకుండా గేట్లేసి లోపల పని చేసుకున్నటువంటి సారథి వెంకటేష్ లాంటి వాళ్ళు ఇవాళ బహిరంగంగా పగలే డోర్లు తీసి కాలువల మీద నిర్మాణం చేస్తున్నారు. అంటే అధికారులు ఏం చేస్తున్నట్లు? ప్రతిరోజు మున్సిపల్ అధికారులు ఆక్రమణలు తొలగిస్తున్నామని చెప్పేసి పేపర్లకు ఇస్తూ ఉన్నారు. ఎక్కడైతే ప్రధానంగా ఈ నగరానికి ఇబ్బంది కలుగుతాయో ఆ ప్రాంతంలో ఉన్నది ఫస్ట్ మొదట ఆక్రమణలు తొలగించాలి. అలా కాకుండా ఆక్రమణలు తొలగి తొలగించకపోవటం వల్ల నరసరావుపేటకు ప్రమాదం పొంచి ఉందని అనేక సార్లు చెప్పాం, అందరూ అధికారులు కూడా ఇచ్చాం. మున్సిపల్ కమిషనర్ ఏమో ఇది ఇరిగేషన్ శాఖది మాకు సంబంధం లేదంటాడు. ఇరిగేషన్ శాఖ వాళ్ళని అడిగితే గతంలో ఒక కేసు విషయంలో సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు, కోర్టులో పిల్లేశారు, దాంట్లో రెవెన్యూ వాళ్ళని బాధ్యులను చేశారు కానీ మమ్మల్ని బాధ్యులను చేయలేదని చెప్పేసి వాళ్ళు పేపర్ కటింగ్ పెట్టారు మాకు. అంటే మేము చెప్పేది ఒకటే, దానికి సంబంధించి ఎవరు బాధ్యులు అనేది ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయం అనేది కలెక్టర్ గారు ఎవరో ఏర్పాటు చేసి దాన్ని ఎవరైతే బాధ్యత పడాలో వాళ్ళు ఆక్రమణలు తొలగించాలి. అలా ఆక్రమణలు తొలగించకుండా కొంతమంది అధికారులు అవినీతికి పాల్పడి చూసి చూడనట్లు ఉండటం వల్ల నగరం నడిబొడ్డున్నటువంటి కాలువలు, వాగులు, ముఖ్యంగా చెరువు ఆక్రమణకు లోనవుతుంది. తర్వాత ఎన్ని అనుకున్న ఉపయోగం లేదు. విజయవాడ ఎలాగైతే దెబ్బతిన్నదో, హైదరాబాద్ ఎలాగైతే దెబ్బతిన్నదో నరసరావుపేట కూడా దెబ్బతింటుంది. వాళ్ళ కక్కుర్తి కోసం, వాళ్ళ వ్యక్తిగత స్వలాభం కోసం కొంతమంది నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, మౌనం దాల్చడం వల్లనే బహిరంగంగా ఈ రోజున కట్టుబడి జరుగుతుంది అక్కడ. కాబట్టి తక్షణమే ఆ కట్టుబడిని రెవెన్యూ యంత్రాంగం ఎంటర్ అయ్యి వాటిని తొలగించాలి. ఎందుకంటే రెవెన్యూదే ప్రధానంగా బాధ్యత. కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము రెవెన్యూ యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. బహిరంగంగా కట్టుబడి చేస్తూ ఏదో పద్దెనిమిది వందల ఎనభై చిల్లరలో ఎప్పుడో జమీందారు రాసిచ్చాడని నాటకాలు ఆడుతున్నారు. కాలువలు, వాగులు ఎవరు రాసిచ్చే హక్కు కాదు, అది సహజంగా పారేటువంటివి. వాటి మీద హక్కు అనేటువంటిది ఎవరికీ లేదు. కాబట్టి వాటిని ఆక్రమణ చేసినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. వాగు చాలా వరకు డ్రైనేజీ దాంట్లో సప్టా మధ్యలో కట్టుబడులు జరుగుతున్న చూ అసలు మాట్లాడటం, పట్టించుకోకపోవడం అనేది చాలా దుర్మార్గం. తక్షణమే వాటిని తొలగించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.